Hi friends, welcome back to my channel. నేనండి మహాలక్ష్మి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి నేనైతే ఊరికైతే వెళ్ళానండి. మా అత్తయ్య గారు పోయారని చెప్పాను కదా, అక్కడికైతే వెళ్ళాను. అమ్మ వాళ్ళ ఇంటికాడ చిన్న బిట్టు వీడియో అయితే తీసుకొచ్చానండి. చిన్నగా తీసుకొచ్చాను. అమ్మ వాళ్ళ ఇంటికాడ చెట్టు, అమ్మ మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికాడ చెట్లు ఇవన్నీ బాగున్నాయి అనిపించింది. పచ్చిగా చిన్నది అలాగా ఒక రెండు నిమిషాల పాటు అయితే వీడియో అయితే తీసుకొచ్చానండి. చూసారు కదా, మొత్తం చేలు అయితే ఊడ్చేశారు, వడ్లు అయితే రెడీ అయిపోయినాయండి. ఇక్కడ అమ్మ వాళ్ళు చిన్నమ్మ వాళ్ళ ఇంటి ముందు అయితే చెట్టుకి గుమ్మడి పాలు ఎక్కించారు. చాలా ఎన్ని గుమ్మడికాయలు ఉన్నాయండి, చాలా ఉన్నాయి. విలేజ్లో ఎంత పచ్చదనం, ఎంత పొల్యూషన్ లేకుండా ఎంత బాగుందో చూసారా. అసలు ఎంత పచ్చగా ఎలా ఉన్నాయి చూసారండి. చేలన్నీ కూడా ఇలాగే ఉన్నాయి. ఎంత పచ్చగా ఎంత బాగున్నాయంటే ఆ వడ్లు చూస్తేనే ముచ్చటగా ఎంత అందంగా ఉన్నాయో. రైతు అనేవాళ్ళు ఇలా చూసారు, ఎంత కష్టపడితే మన దాకా నోటి వరకు వస్తే చెప్పండి. ఆరు నెలలు పంట అంటే ఎంత కష్టపడాలి, డైలీ ఎంత పని చేయాలి. వాళ్ళు ఏమన్నా పండించకపోతే మనం ఏం చేస్తాం చెప్పండి. రైతు ఎంత కష్టానికి ఆరు నెలలు జీత ఆరు నెలలు కష్టపడితే వచ్చే ఫలితం అండి ఇది. దగ్గరికి వచ్చేటప్పటికి వర్షాలు వస్తాయి, ఇంకేయో గాలి వచ్చేసి పాపం చేలన్నీ పడిపోతూ ఉంటున్నాయండి. చేలు అయితే ఎంత బాగున్నాయో. పైన ఆకాశం అయితే ఇలాగా ఆల్రెడీ చంద్రాడి తీసానండి నేను. ఐదున్నర ఆరింటికి అలా తీసాను. ఎంత బాగున్నాయో పచ్చదనం ఎక్కడి నుంచి ఎంత దూరం వరకు విలేజ్లో చూడండి, మొత్తం అంతా కూడా చేలు అనేది కోతలకు వచ్చాయండి. ఇంకొక టెన్ డేస్ అయితే కనుక కోతలు అనేది దగ్గరికి వచ్చేసినాయి. అంత బాగున్నాయి. రైతుకు ఒకటి అయితే లైక్ చేయండి. ఈ రైతు అయితే మనకి ఎవరైనా కూడా రైతైన వాళ్ళే మనం పండించకపోతే మనం తినడానికి బియ్యం ఉండవు, ఏమీ ఉండవండి. రైతు కష్టానికైతే మనం ఒక్క లైక్ అయితే ఖచ్చితంగా చేయవలసిందే. మన ఈ ఛానల్ చూడండి ఖచ్చితంగా. చూసారా, పాపం ముందు రోజు అయితే వర్షం వచ్చింది. ముందు రోజు చూసేటప్పుడు బాగుందండి, మరుసటి రోజు చూసేటప్పుడు గంటలోనే ఇలాగంతా పడిపోయింది పాపం. ఎక్కువ వర్షం వస్తే మునిగిపోయి వేస్ట్ అయిపోతాయండి. ఆ విధంగా రైతు కష్టమైతే చాలా పడతారు పాపం. ఎంత కష్టపడితే మన నోటి వరకు చేస్తా చెప్పండి. చూసారా, చేలైతే పచ్చదనం చూపించాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో అయితే చేస్తానండి. ఎక్కువ పెద్ద వీడియో చేద్దామనుకున్నాను, ఇంటి పక్కనే తీసానండి. డైలీ అలాగ అయిపోయింది. సరే ఇంటి పక్కనే కదా అని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటి పక్కనేనండి ఈ వీడియో. ఎక్కడికి వెళ్ళలేదు, ఒక్క దుక్కు నుంచుని తీసాను అంతే నేను. చ బాగుందండి అమ్మ వాళ్ళ ఇంటి పక్క గట్టు పక్కనే ఇల్లు చాలా బాగుంది. చూసారా, వడ్లు అయితే మనకి రెడీ అయిపోయినాయండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో అయితే మనకి చేతికైతే వడ్లు వచ్చేస్తాయి. కోతలు కోసేస్తారండి. ఇంకా రెడీ అయిపోయినాయి. నేను అనుకోవడం అయితే అలా అనుకుంటున్నాను. చాలా గ్యాప్ వచ్చింది, నేనైతే మర్చిపోయానండి. నాకు తెలిసి ఒక పది రోజులు అనుకుంటా అంతే. వడ్లన్నీ అయితే బాగా రెడీ అయిపోయినాయి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఎలా ఉందో పచ్చదనం. మీకు కూడా ఏమనుకుంటున్నారు, మన పల్లెటూరులో ఎంత బాగుంటుందో కదా. ఎంత చల్ల అంటే చల్లగా ఉంటుంది, వేడి ఉంటుంది, పొల్యూషన్ అయితే అస్సలు ఉండదండి. డస్ట్ కానీ దుమ్ము కానీ ఇటువంటిది ఏమీ ఉండకుండా ఆ పచ్చదనము ఇవే ఉంటాయి. వాటితో పాటు దోమలు కూడా ఉంటాయండి. వాటికి భయపడితే మనం ఏమీ చేయలేము కదా. పాపం చూసారా, చేను అనేది చూస్తేనే బాధ అనిపిస్తుంది. మొత్తం పడిపోయిందండి. పక్కనే చిన్న బోదుంది, అది కూడా నేనైతే చిన్నగా తీశాను. అమ్మ అమ్మ అయితే వెళ్తున్నారండి. అప్పుడే జస్ట్ వీడియో తీస్తున్నాను అన్నాను, గబగబా వెళ్ళిపోతుంది వద్దు అనేసి. మన మన చూసారండి, అమ్మ వాళ్ళ ఇంటికాడైతే ఈ చెట్టు అయితే వీడియో తీశాను, అరటి చెట్టు. మన వీడియో నచ్చింది అనుకునే వాళ్ళు లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మన వీడియో నచ్చింది అనుకునే వాళ్ళు సపోర్ట్ చేయండి. ఈ వీడియో అయితే చాలామందికి నచ్చుతుంది అనుకుంటున్నాను, ఎందుకంటే పల్లెటూరు పల్లెటూరు వాతావరణం వీడియో అండి ఇది. పల్లెటూరులో ఎంతగా బాగుంటుందో మీకే తెలుసు కదా, చాలా బాగుంటుంది. సో చూసారు కదా, మన మన లైక్ అయితే అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరికీ కూడా మనకి ఎవరైతే చేలు పండిస్తారో వాళ్ళకి కూడా మనకు thank you అయితే చెప్పుకోవాలి. మనకైతే ఇక్కడ ఎంత కష్టపడితే వస్తాయో మీకు తెలుసు కదా ఫ్రెండ్స్. అమ్మ వాళ్ళ ఇల్లు ఇది పూర్తిగా తీయలేదండి నేను. ఈ వీడియోనైతే ఇంతవరకు తీశాను నేను. చూసారు కదా, చిన్న చిన్న పువ్వులు, పసుపు పూలు అవి కూడా లాస్ట్లో యాడ్ చేశాను, అవి కూడా చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఆ చిన్నమ్మ వాళ్ళ ఇంటి ముందండి. మా తమ్ముడు వాళ్ళ ఇంటి ముందు మామిడి చెట్టు, చిన్న మామిడి చెట్టు ఉంది. మామిడి చెట్టు చెట్టు ఇంకో చెట్టు ఉందండి, దాని దాని నిండా గుమ్మడికాయలు అయితే కాసేసినాయి. చూసారా, చెట్టు ఎక్కిచ్చారు గుమ్మడి పాదు, భలే ఉన్నాయండి. గుమ్మడికాయలు అయితే కనుక రెడీ అయిపోయినాయి, అంత బాగున్నాయి, చాలా బాగున్నాయి. చూసారా ఎంత బాగున్నాయో. ఇలా చెట్టు కూడా ఎక్కుతాయి అనుకోవచ్చు. ఎక్కి చెట్టు పాదు ఎక్కించామంటే పైకంటే ఎక్కేస్తుందండి. చాలా కాయలు ఉండేవి, ఇంకా కోసారు, లేకపోతే చాలా ఉండేవి. చూసారా ఎన్ని ఉన్నాయి అసలు అని, ఎంత బాగుందో చూసారా కదా ఫ్రెండ్స్, చాలా బాగున్నాయండి. పల్లెటూరు వాతావరణం ఎవరెవరికి ఇష్టమైంది ఏమనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎంత బాగా గాలి కూకుతున్నాయి చూసారా.